కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవం కలిగిన యేసు క్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రియులారా, దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి మరొక తరుణాన్ని ఇచ్చినాడు. కాబట్టి శ్రద్ధగా ఈ మాటలను ఆలకించి ఆత్మీయ మేలు పొందాం. అంతేకాకుండా మన జీవితాల ద్వారా ప్రభు నామానికి మహిమకరంగా మనము ఉండటానికి కొరకై మనల్ని మనము సిద్ధపరచుకుందాం. అందుకొరకై దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనం నుండి 17 వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనం చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు. గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఎలయనగా మరలా భయపడటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము దేవుని పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. ప్రేమగల దేవా, చదవన్న ఈ మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే మాట్లాడండి, బోధించండి. మా మంచి బోధకుడవు నీవు, మా మధ్యలో ఉండి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి అనేక సంగతులను ఆయన విశదపరుస్తూ రాస్తున్నాడు. అందులో ఈ 8వ అధ్యాయంలో మనము చూసినట్లయితే ఆరంభంలోనే ఈ మాట ఇట్లా చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అంతేకాకుండా క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. గమనించండి, ఇక్కడ పౌలు మాట్లాడుతున్నటువంటి ఆత్మచేత నింపబడి ఆయన మాట్లాడుతున్న మాటలు మనం గమనించినట్లయితే, శరీరానుసారము ఆత్మానుసారము అంటే శరీరానుసారమైన జీవితము, ఆత్మానుసారమైన జీవితము అన్న రెండు సంగతులను ఆయన మరి విభజించి వాటికున్నటువంటి నైజాన్ని, వాటికున్నటువంటి బలము, వాటికున్నటువంటి ప్రభావము, వాటికున్నటువంటి శక్తిని గురించి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగిన వారు చనిపోతారు, చావవలసిన వారే ఉన్నారు. చావు అనగా ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి మరణము. అంతేకాకుండా దేవుని సన్నిధిలో దోషులుగా నిలబడి తీర్పు పొందబో వారి యొక్క స్థితిని సూచిస్తూ ఉంది. శరీరానుసారమైనటువంటి కార్యములు ఒక మనుష్యుడు మరి శిక్షకు పాత్రునిగా మనిషిని నడిపిస్తూ ఉంది. అయితే ఆత్మానుసారులైన మనుషులను ఎక్కడికి నడిపిస్తూ ఉందట అంటే జీవమునకు నడిపిస్తూ ఉందట. ఆత్మానుసారమైనటువంటి ఆ మార్గము జీవము. అదే ఇక్కడ 13వ వచనంలో మనం చదువుకున్న భాగంలో చూసినట్లయితే ఇట్లా రాస్తున్నాడు పౌలు, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారే ఉందురు, కానీ ఆత్మచేత శారీరక క్రియలను చంపిన యెడల జీవించెదరు. గమనించండి ప్రియులారా, ఈ శరీరము ఆత్మ ఈ రెండిటికి మరి ఎంతో వైరుధ్యమున్నట్టుగా, ఈ రెండింటికి పోరాటమున్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. పౌలే గలతీ సంఘానికి రాస్తూ మరి శరీరానికి ఉన్నటువంటి బలము, వాటి యొక్క శరీర కార్యములకు ఉన్నటువంటి నైజం, లేక శరీర కార్యాలు ఏ మరి ఆ విషయాలను కలిగి ఉందో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాకుండా ఆత్మ కలిగినటువంటి విషయాలను కూడా ఆయన చక్కగా వివరిస్తూ ఉన్నారు. ఈ మాటలు మనకు బాగా తెలుసు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో చూడండి, 19 వచనంలో ఇట్లా వ్రాయబడింది, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. 19, 20, 21 వచనాలు నేను చదివినాను ప్రియులారా.
గమనించండి దేవుని ప్రజలారా, శరీర కార్యములను ఎవరు ఈ లోకంలో కలిగి ఉంటారు, లేక శరీరానికి లోబడి, లేక శరీరానికి తము తాము అప్పగించుకొని శరీరము ఎలాగు నడిపిస్తూ ఉందో అలాగు నడుచు వారికి దేవుని రాజ్యము మరి ఏమాత్రము వారికి సంబంధించింది కాదు అంటా ఉన్నాడు. శరీర కార్యములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనవు అంటా ఉన్నాడు. అయితే ఆత్మకార్యములైతే ఇదే 5వ అధ్యాయం 22వ వచనంలో రాస్తా ఉన్నాడు. ప్రేమ, సంతోషము, సమాధానము, సాత్వికము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశానిగ్రహము, విశ్వాసము. పిల్లరా, ఈ విషయాలు ఆత్మకు సంబంధించినవి అంటా ఉన్నాడు. ఎందరో ఆత్మకు సంబంధించిన వారుగా ఉంటారో వారు దేవుని రాజ్యానికి సంబంధించిన వారు. ఎందరో ఆత్మను కలిగి ఉంటారో అట్టివారు దేవుని రాజ్య సంబంధులుగా ఉంటారని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవటానికే ప్రభు మనల్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని రాజ్యముకు సంబంధించిన వారుగా మనం ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. అందుకని ఇక్కడ ప్రభు పౌలు ద్వారా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, గమనించండి, ఇక్కడ 13వ వచనంలో చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలోని మనం చదువుకున్న భాగంలో 13వ వచనంలో చూసినట్లయితే ఏమంటాడంటే, ఆత్మచేత శారీర క్రియలను మనం చంపాలి అంటా ఉన్నాడు. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావలసిన వారై ఉన్నారు, కానీ ఆత్మచేత శారీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. అంటే ఆత్మచేత మనము నడిపించబడాలి. ఎందరో ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు, అంతేకాకుండా పరలోక రాజ్యం వారిది అని ఆయన జ్ఞాపకం చేస్తారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తన కొండ మీద మొట్టమొదటి ప్రసంగంలో, కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఆత్మ చేత నడిపించబడిన వారిదే దేవుని రాజ్యం అంటా ఉన్నారు. చూడండి, గమనించండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం బాగా తెలిసినటువంటి వాక్యం అయినా కూడా వాటిని ఉన్నది ఉన్నట్టుగా మనం చదువుకున్నట్లయితే ఇట్లా ఉంది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. యేసుక్రీస్తు ప్రభుల వారట కొండ మీద ఆయన కూర్చున్నప్పుడు ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను అని రాయబడింది. ఆయన నోరు తెరిచి ఆయన మాట ఆయన నోట్లో నుంచి ఏమొస్తుందో శిష్యులు ఆతురతతో చూస్తూ ఉన్నారు, ఆశతో చూస్తూ ఉన్నారు. ఆయన చెప్తున్న మొట్టమొదటి మాట ఏంటంటే, ఆత్మ విషయమై దీనత్వాన్ని పొందిన వారు ధన్యులు, అటివారిదే పరలోక రాజ్యం అన్నాడు. దీనత్వం. ఇంకొక చోట కూడా 11వ అధ్యాయం మత్తయి సువార్తలో ఆయన చెప్తున్నాడు కదా, ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను, నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అంటా ఉన్నాడు. అంటే మనము నెమ్మది కలిగిన రాజ్యానికి సంబంధించిన వారుగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఆత్మ విషయమై మనము అనేక విషయాలు నేర్చుకోవాల్సినటువంటి ఆత్మ సంగతులను మనము నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. అంతేకాకుండా ఇక్కడ ఒక యుద్ధాన్ని చూపిస్తాం, ఒక పోరాటమును చూపిస్తా ఉన్నాడు పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు. అదేంటంటే దేవునికి సాతానుకు పోరాటం. అంతేకాకుండా ఈ లోక రాజ్యం వెలుగు రాజ్యమునకు దేవుని రాజ్యమునకు పోరాటం. ఈ పోరాటంలో ఎవరు ప్రభు పక్షంగా ఉంటే వారు విజేతలు. ఎవరు ఆయన పక్షంగా ఉంటారో, ఎవరు ఆత్మకు సంబంధించిన వారు వారే దేవుని రాజ్యంలో ఉంటారు, వారే జీవించెదరు, నిరంతరము జీవించెదరు. ఒకవేళ ఇక్కడే బాగుంది, శారీరక కార్యములు ఎంత ఆనందాన్ని ఇస్తా ఉన్నాయి, ఏది కావాలంటే దాన్ని చేయొచ్చు, ఏది చూడాలంటే దాన్ని చూడొచ్చు, ఏది తినాలంటే అది తినొచ్చు, ఈ శరీరానికి ఏది కోరుతున్నదో దాన్ని నేను చేయొచ్చు అని ఈ లోకంలోనే అల్ప సంతోషంగా ఈ లోకంలో ఉన్నట్లయితే, ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఒక దినమున నిరంతరము మరి అగ్ని గంధకముల చేత మండుగుండములో పాలు పొందవలసి ఉన్నది. అలాంటి మరి మార్గంలో లేకపోతే అలాంటి స్థానంలో మనం ఉండకూడదని ప్రభు కోరుతా ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలట అంటే ప్రభువును అనుసరించు వారముగాను ఆత్మను అనుసరించు వారముగాను మనం ఉండాలా. ఆత్మ ద్వారా శరీర క్రియలను చంపువారముగా మనం ఉండాలి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం అండి. 5వ అధ్యాయం 16, 17 వచనాలు ఇట్లా ఉన్నాయి. నేను చెప్పున్నది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చలను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరు ఏవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. గమనించండి, ఇక్కడ చెప్తున్నాడు శరీరమునకు ఆత్మకు ఎప్పుడు విరోధం ఉంటుంది కనుక మనం ఏవి చేయాలనుకున్న దాన్ని చేయటానికి వీలు కాదట.
పౌలు తన సాక్ష్యంలో చెప్తా ఉన్నాడు. తానే తన సాక్ష్యంలో చెప్తున్న మాట ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో ఆయన ఇట్లా దుఃఖపడతా ఉన్నాడు, వేదనతో ఈ మాట చెప్తా ఉన్నాడు. గమనించండి, 12వ వచనం మరి 22, 24 వచనాల్లో చూసినట్లయితే ఇట్లా వ్రాయబడింది. అంతరంగ పురుషుని బట్టి ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుతున్నాను, కానీ వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది. నేను నా అంతరంగ పురుషుని దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందిస్తా ఉన్నాను. దేవుని సంగతులు నేను మనసులో ధ్యానించినప్పుడు నాకెంతో ఆనందం కలుగుతూ ఉంది, నాకెంతో సంతోషం కలుగుతూ ఉంది. కానీ నా అందు ఇంకొక నియమము, వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుతా ఉంది. చూడండి, నా అంతరంగంలో ధర్మశాస్త్ర విధులు ఉన్నాయి, ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు ఉన్నాయి. వేరొక నియమము వాటితో పోరాడుతూ ఉందట. పోరాడుతూ అది పాప నియమమునకు నన్ను లాగుతూ ఉంది. నేను మంచి చేయాలని అనుకున్నా చేయలేకపోతున్నానని పై వచనాల్లో రాస్తా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, పాపము లేక శరీర కార్యములు ఆత్మతో ఎప్పుడూ పోరాటము సలుపుతూ ఉన్నాయి. మనం కూడా ఆ పోరాటంలో ఉన్నాం. అయితే మనంతకు మనం దాన్ని పొందగలుగుతామా? మనంతకు మనం దాన్ని జయించగలుగుతామా అంటే పిల్లలారా మన చేత కాదు. అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పుడు ఆత్మకు మనల్ని మనం అప్పచెప్పుకోవాలి, పరిశుద్ధాత్మునికి మనల్ని అప్పచెప్పుకోవాలి. అందుకనే క్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో సర్వమానవాళి కొరకు ఆయన మరణముంది చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన శిష్యులకు కనబడి అని చెప్తా ఉన్నాడు, మీరు యెరూషలేములో ఇక్కడ నిలిచి ఉండండి, ఇక్కడ నిలిచి ఉండండి, నేను మీకు ముందుగా వాగ్దానం చేసినటువంటి ఆ ఆదరణకర్తను మీ యొద్దకు పంపు వరకు, లేక ఆదరణకర్త మీ యొద్దకు వచ్చే వరకు మీరు ఇక్కడ నిలిచి ఉండండి. అప్పుడు మీరు శక్తిని పొందెదరు, తర్వాత నాకు సాక్షులై ఉంటారు, మీరు శరీర కార్యములతో పోరాడి గెలవగలుగుతారు అన్న సంగతిని ఆయన శిష్యులతో మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మనల్ని చెరపట్టి మనము ఏది మంచి చేయాలనుకున్నా, ప్రభుకి ఇష్టలుగా జీవించాలనుకున్నా మనల్ని ఇబ్బంది పెట్టే ఆ పోరాటంలో ప్రభువు మన పక్షంగా పంపినటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చేత మనము వాటన్నిటి నుంచి విడుదల పొందగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. పిల్లల, ఒకటి రెండు మాటలు మనము దేవుని గ్రంథంలో చూసినట్లయితే గమనించండి. యెషయా గ్రంథము 59వ అధ్యాయంలో కొన్ని మాటలు ఇట్లా వ్రాయబడిన 19వ వచనం దయచేసి గమనించి 19 నుండి 21 వరకు ఉన్నటువంటి భాగాన్ని మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు లేక ఆత్మ తానే మన పక్షంగా యుద్ధం చేయవాడుగా ఉన్నాడన్న సంగతి ఇక్కడ మనకు ఈ మాటల ద్వారా అర్థమవుతుంది. పడమటి దిక్కుననున్న వారు యెహోవా నామమునకు భయపడుదురు, సూర్యోదయ దిక్కునున్న వారు ఆయన మహిమకు భయపడుదురు. యెహోవా పుట్టించు గాలికి కొట్టుకొని పో ప్రవాహ జలం వలె ఆయన వచ్చును. సీయోను నొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మల్లుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును. ఇదే యెహోవా వాక్కు, నేను వారితో చేయు నిబంధన ఇదే. నీ మీదనున్న నా ఆత్మను నేను నీ నోట ఉంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవని యెహోవా సెలవిస్తున్నాడు. గమనించండి, ఇది దేవుని పిల్లలకు వాగ్దానము చేయబడినటువంటి వాగ్దాన మరి ఆ బిడ్డలైనటువంటి ఇశ్రాయేలుకు సంబంధించిన మాటలు. అయితే యేసుక్రీస్తు ద్వారా మనం కూడా వాగ్దాన పుత్రులమైన ఇశ్రాయేలుకున్నటువంటి వాగ్దానాలన్నీ మనవి, ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలన్నీ మనవి. కాబట్టి ఈ మాటలు కూడా మనవే. ఆయన అంటున్నాడు కదా, నేను నా ధ్వజమునెత్తి లేక నేను వారి దగ్గరికి వచ్చినప్పుడు వారందరూ ఏం చేస్తారట అంటే గాలికి కొట్టుకొని ప్రవాహం వలె వెళ్ళిపోతారట. గాలికి కొట్టుకొని ప్రవాహం వలె జలం వలె ఆయన వచ్చును. యాకోబులో తిరుగుబాటు చేయటం మానిన వారి అందరి దగ్గరకు విమోచకుడు వచ్చును అంట. ఆయన వచ్చి ఏం చేస్తాడట అంటే మరి తన వాక్కును మన మధ్యలో ఉంచుతాడట, తన మాటను మన మధ్యలో ఉంటాడు, తన ఆత్మను మన మధ్యలో ఉంచుతాడు. కాబట్టి ఆత్మ ఎప్పుడు మీద నుండి తొలగిపోదు అంటా ఉన్నాడు. పిల్లారా, ఎప్పుడైతే మనం ప్రభువుని అంగీకరించినామో అప్పుడు పరిశుద్ధాత్ముడు మన మీద ఉన్నాడు, మనలో పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఆత్మను మనం ఏం చేయాలట అంటే అనుసరించాలి. పరిశుద్ధాత్మని అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనము దేవుని పిల్లలముగా లోకములో ఉండగలుగుతామని జ్ఞాపకం చేస్తాం. పిల్లలు గమనించండి, ఒకటి రెండు మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. ఆదరణకర్త యొక్క సంగతులు, ఆయన యొక్క కార్యాలు ఒకటి రెండు నేను జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము 46వ కీర్తన 4వ చరణంలో ఇట్లా వ్రాయబడింది: ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుస్తా ఉన్నాయి. చూడండి, పరిశుద్ధాత్ముడు నది వలె ఉండి అది పారుతూ ఉండగా ఏం చేస్తాడట అంటే పరిశుద్ధ మందిర స్థలమును సంతోషపరచును. అంటే ఎవరు దేవుని మాటలు వినబడు చోటు, లేక దేవుని పిల్లలు కూడుకున్న చోటు ఎవరైతే కూడుకుంటా ఉన్నారో అక్కడ పరిశుద్ధాత్ముడు నది వలె ప్రవహిస్తూ ఉంటాడు. వారి మధ్యలో సంతోషం ఉంటుందట. ప్రియ సోదరి, శరీర సంగతులను అధిగమించటానికి ఒకటి ఏంటంటే దేవుని వాక్యము పరిశుద్ధాత్ముడు మన మధ్యకు తీసుకొచ్చే స్థలాన్ని మనం ప్రేమించేవారుగా ఉండాలి. అక్కడ మనకు సంతోషం ఉంటుందని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా దేవుని రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ పౌలే రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయంలో 17వ వచనంలో ఏమంటున్నా అంటే, పరలోక రాజ్యము మరి భోజనమును పానమును కాదు కానీ చూడండి, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మని అందరి ఆనందమునై ఉన్నది అని ఆయన రాస్తున్నాడు మరి రోమా సంఘానికి. పిల్లారా గమనించండి, 17వ వచనంలో మాట ఉంది, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందం. ఈ భోజనము ఈ శరీరానికి సంబంధించిన విషయాలే కాదు కానీ పరిశుద్ధాత్మలో ఆనందము ఎవరు పరిశుద్ధాత్మని పొంది ఉంటారో అట్టి వారి జీవితంలో అనుభవిస్తారని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు మరి నేను వెళ్ళిపోతున్నాను అని శిష్యులకు ఆయన బోధిస్తున్న సమయంలో యోహాను సువార్త 14వ అధ్యాయంలో 27వ వచనంలో ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు, శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టు కాదు, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. గమనించండి, లోకమిచ్చే శాంతి కాదు, పరిశుద్ధాత్మలోని శాంతి ఎట్లాంటిదట అంటే అది పరలోకపు శాంతి, ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే సంతోషం కాదు. చూడండి, లోకంలో మరి కొన్ని సంతోషాలు ఎట్లుంటాయంటే వారు దాన్ని అనుభవిస్తున్న సమయంలో ఎంతో సంతోషిస్తారు, ఏం కనపడదు వారికి. చాలామంది త్రాగుడు, జూదము, వ్యభిచారం ఇలాంటి శరీర కార్యాలకు అలవాటు పడిన వారు ఏం చేస్తారంటే ఆ క్షణంలో వారికి ఏం కనపడదు, ఎంత సంతోషమో అయితే క్షణంలో మాయమైపోతుంది. మరి నేనిచ్చే శాంతి అలాంటిది కాదు, అది నిత్యత్వం ఉండే శాంతి అని ప్రభు ఆనాడు శిష్యులతో మాట్లాడినాడు. నేను నీతో నాతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే, ఒకవేళ ఈ లోకంలో దుఃఖం కలిగినా, ఈ లోకంలో మరి కష్టాలు, పరిచర్యలో సమస్యలు, ఈనాడు చాలా కష్టాలు, చాలా సంగతులను మనం చూస్తూ ఉన్నాము. ఎంతోమంది దేవుని ప్రజలను ఎదిరించేవారుగా ఉన్నారు, ఎంతోమంది దేవుని ప్రజలను దుఃఖపెట్టేవారుగా ఉన్నారు, కష్టపెట్టేవారుగా ఉన్నారు. మరి ఆయా రాష్ట్రాల్లో మనం చూసినప్పుడు మరి గవర్నమెంటే పని కట్టుకొని మరి దేవుని రాజ్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. అక్కడ యేసు అన్న మాట ఎవరైతే కలిగి ఉన్నారో వారందరినీ పట్టి బంధించి మరి చెరసాలలో వేసినారు, వారిని చంపుతున్నారు, బెదిరిస్తూ ఉన్నారు. అది ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమం. అయితే ఆనాడే ఆది సంఘంలోనే ఇట్టి కార్యాలు ఉన్నాయి. ఇట్టి కార్యాలు ఉన్నప్పుడు గమనించండి, మరి వారు ఎట్లా ఉన్నారట అంటే పరిశుద్ధాత్మ చేత వారు దాని అంతటిని అధిగమించి సంతోషంగా ప్రభు ఇచ్చిన పనిని జరిగిస్తూ మరి పరలోక రాజ్యం వైపు వారు సాగినట్టుగా చూస్తూ ఉన్నాం. అపోస్తల కార్యములు 13వ అధ్యాయంలో 49 నుంచి 52 వరకు ఉన్నటువంటి మాటలు నేను చదువుతున్నాను. ప్రభు వాక్యము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను గాని యూదులు భక్తి మర్యాదలు కలిగ స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకును బర్నబాకును హింస కలుగజేసి వారిని తమ ప్రాంతము నుండి వెళ్ళగొట్టిరి. వీరు తమ పాదధూళిని వారి తట్టు దులిపివేసి ఈకొనియకు వచ్చిరి. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. గమనించండి, పరిశుద్ధాత్ముడు ఎవరు కలిగి ఉంటారో, ఒకవేళ ఈ లోకంలో నీకు హింస కలిగిన, బాధలు కలిగిన ఎట్లా ఉంటుందట అంటే వారు ఆనందంతో నిండుకుంటారు. పౌలు శీలను బంధించి చెరసాల వేసినారు. చెరసాల వేయగా మరి బండలు బిగించినారు, సంకెళ్ళు వేసినారు, బాగా కొట్టినారు. అయితే రాత్రి వారు పరిశుద్ధాత్మతో నిండుకున్న వారై పాటలు పాడుతూ ప్రార్థన చేస్తున్నారట. ఖైదీలు వినుతూ ఉన్నారు. అప్పుడు మహాభూకంపం కలిగింది. ఆ బండలు బద్దలైనాయి, చెరసాల పునాదులు తెరుచుకున్నాయి, పగిలిపోయినాయి, తలుపులు తెరుచుకున్నాయి, సంకెళ్ళు ఊడిపడినాయి. చూడండి, అద్భుతాలు అక్కడ జరిగినాయి. ఎక్కడ పరిశుద్ధాత్ముడు ఉంటాడో అక్కడ నీ చట్టములు, నీ యొక్క శరీర సంబంధమైనటువంటి ఏ అధికారము పని చేయదు అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడు, హింసలో కూడా సంతోషాన్ని వారు అనుభవిస్తూ ఉన్నారు. చివరిగా ఒక మాట మనం చదువుకొని ముగించుకుందాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో మొదటి మూడు మాటలు మనం చూసినట్లయితే, మూడు వాక్యాలు. ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, షియోనులో దుఃఖించున్న వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మయపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములన్నీ యెహోవా నాటిన చెట్లని వారికి పేరు పెట్టబడును. ప్రియులారా, దేవుని ఆత్మ మన మీదికి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందట అంటే, ఉల్లాస వస్త్రములు ధరించుకున్న వారమై అనేక దుఃఖించిన వారికి విడుదల కలిగించే ఆ సువర్తమానమును ప్రకటించు వారిని గాను ఆయన మనల్ని చేసి ఉన్నాడట. కనుక ప్రియుడా, ప్రియ సోదరి, నీవు ఈ దినాల్లో ఎలా ఉన్నావు? ఆత్మచేత జీవించటానికి ఇష్టపడుతున్నావా? లేకపోతే లోకంలో కలిగే హింసలను చూసి భయపడుతూ ఉన్నావా? నీవు ఆత్మను కలిగిన వాడవా లేక శరీర సంగతులతోనే ఉన్నవాడా? నీవు ఆత్మ కలిగిన వాడవైతే దేవుని కుమారుడవు. అంతేకాకుండా రోమా మనం చదువుకున్న 8:17లో రాయబడినట్లుగా మనం వారసులము, దేవుని వారసులము. అలాంటి శ్రేష్టమైన భాగ్యము ఆత్మచేత నింపబడినటువంటి మనకు దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. ఒకవేళ ఇంకా ప్రభుని ఎరగకుండా ఉన్నట్లయితే యేసు నీ కొరకు తన ప్రాణం పెట్టినాడు. యేసు నీ కొరకు మరి పాపమును భరించిన వాడై సమాధిలో మరి పాతిపెట్టబడినాడు. అంతేకాకుండా వాటిని పాతాళంలో వదిలిపెట్టి నూతన జీవముతో లేచినాడు. నీవు ఆయన్ని విశ్వసిస్తే నీ పాపములు కూడా క్షమించి నూతన జీవితానికి పరలోక రాజ్య సంబంధినిగా, ఆత్మ సంబంధిగా నేను చేయగలుగుతాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, సమయానుకూలంగా సమయ అందుబాటులో మేము చెప్పుకున్న ఈ మాటలు, మీరు మాకు వినిపించిన ఈ మాటలకు నీరు పోసి ఫలింపచేయండి. ఆత్మదేవా, మీరే కార్యములు జరిగించి మహిమ పొందండి. యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.